నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను ప్రభాకర్. ముందుగా హెడ్లైన్స్. ఎంసెట్ ఫలితాలను విడుదల చేసిన మంత్రులు. ఇంజనీరింగ్లో 72.42, మెడిసిన్లో 89.81% అర్హత. 10th ఫలితాల్లో శ్రీప్రకాష్ విద్యార్థుల ప్రభంజనం. 46 మందికి 10/10 అభినందించిన యాజమాన్యం. కుమ్మరిలోవ నిర్వాసితులతో పెద్దాపురం ఆర్డీఓ సమావేశం. పునరావాస ప్యాకేజీపై స్పష్టత ఇవ్వాలని స్థానికుల డిమాండ్. రాజమండ్రిలో కొనసాగుతున్న నాటిక ప్రదర్శనలు, అలరిస్తున్న నంది నాటికోత్సవం. ఎంసెట్ ఫలితాలు విడుదలయ్యాయి. కాకినాడ జేఎన్టీయూకేలో ఇంజనీరింగ్ ఫలితాలను మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు, మెడికల్ ఫలితాలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు విడుదల చేశారు. ఇంజనీరింగ్ విభాగంలో 72.42%, మెడికల్ విభాగంలో 89.81% అర్హత సాధించారు. ఇంజనీరింగ్లో మొదటి 3 ర్యాంకులను హైదరాబాద్, వరంగల్, విజయనగరం విద్యార్థులు దక్కించుకున్నారు. మెడిసిన్లో హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్ విద్యార్థులు మొదటి 3 స్థానాలను దక్కించుకున్నారు. అనుకున్న సమయం కన్నా ముందుగానే ఫలితాలను విడుదల చేసిన జేఎన్టీయూకే అధికారులను మంత్రులు అభినందించారు. MP Thota Narasimham, Kakinada city MLA Vanamadi Kannababu ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ఎంసెట్ మొన్న 8న కండక్ట్ చేసుకున్నాం. ఈ నెల 8న మొత్తం 25 రీజనల్ సెంటర్స్లో ఇంజనీరింగ్ విభాగంలో 1,70,641 మంది దరఖాస్తు చేసుకోగా 1,62,817 మంది ఎంసెట్ పరీక్షకు హాజరయ్యారు. ఇందులో 1,41,143 మంది ఎంసెట్లో అర్హత పొందగా వారిలో 11,395 మంది ఇంటర్లో పాస్ కాని విద్యార్థులు ఉన్నారు. అలాగే మొత్తం మీద చూస్తే ఇంజనీరింగ్ విభాగంలో 1,29,749 మంది ర్యాంకులు సాధించారు. ఇంజనీరింగ్ విభాగంలో 77.42 అర్హత సాధించగా బాలురు 74.44%, బాలికలు యాజ్ యూజువల్ ఎప్పుడు రిజల్ట్స్ కానీ అన్నింటిలో కూడా వాళ్ళే ముందున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా 82.36% అర్హత సాధించారు. తర్వాత ఈ రీవాల్యుయేషను, రీకౌంటింగు ఇవన్నీ చేసుకున్న విద్యార్థులు కూడా కన్సిడర్ చేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఈ కౌంటింగు చేసాం. దీన్ని మొత్తం కూడా ర్యాంకులు కేటాయించాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఎగ్జామినేషన్స్ త్వరగా కండక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గతంలో చెప్పుకున్నట్టుగా ఏదైతే మన మెరిట్ స్టూడెంట్స్ పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా ఇదే రాష్ట్రంలో ఉండేటట్టుగా కౌన్సిలింగ్ చేయాలనుకుంటున్నాము.
మెడికల్ విభాగంలో 153 క్వశ్చన్లు మాత్రమే చేశాం. జంతు శాస్త్రంలో 1, భౌతిక శాస్త్రంలో 2, రసాయన శాస్త్రంలో 4, మొత్తం 7 క్వశ్చన్లు సిలబస్కి సంబంధం లేకుండా ఉంది. అన్నీ బాగా జరిగినాయి. ఈ ఒకటి ఇక రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఎటువంటి జరగకోకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ నిపుణుల కమిటీతో చర్చించి విద్యార్థులకు ఎటువంటి నష్టం జరగకోకుండా, నిరాశపరచకుండా అందరికీ సమన్యాయం జరిగేట్టు చేస్తానుగా 5 రోజులు ముందుగా ప్రకటించినందుకు అందరినీ అభినందిస్తాం. రాబోయే రోజుల్లో మెడికల్ కౌన్సిలింగ్ డేట్స్ ను కూడా రాబోయే 3-4 రోజుల్లో డేట్ అనౌన్స్ చేసి తప్పకుండా చేస్తాం. అందరినీ మరొకసారి అభినందిస్తూ ఈ మంచి ర్యాంకులు తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరినీ పేరు పేరున అభినందిస్తూ ఇప్పుడు గెలిచిన వాళ్ళ ఈ ఇది కూడా ఇస్తాం, కోడ్ కూడా ఇస్తాం, తప్ప అందరికీ తెలుస్తుంది. అందరికీ చాలా సంతోషం. రాష్ట్రంలో ఇవాళ మొదటిసారి మన రాష్ట్రంలో మనం విడుదల చేసుకుని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
10th పరీక్షలో శ్రీప్రకాష్ విద్యార్థుల విద్యుత్ మోగించింది. సంచలన విజయాలతో మరోసారి విజయకేతనం ఎగురవేశారు. 2015 పరీక్షలకు హాజరైన విద్యార్థుల్లో 46 మంది 10/10 గ్రేడ్ పాయింట్లు సాధించి విజయదరహాసం చూపించారు. 100కి 100% ఉత్తీర్ణత సాధించిన విజయప్రకాష్ విద్యాసంస్థ విద్యార్థులు మెరుపు తీగలు అనిపించుకున్నారు. జైబేరి మోగించిన విద్యార్థులను శ్రీప్రకాష్ విద్యాసంస్థల అధినేత సిహెచ్వికే నరసింహారావు, సహాయ కార్యదర్శి విజయప్రకాష్, ప్రిన్సిపల్ భావనారాయణ, హెచ్ఎం రవికుమార్ అభినందనలతో ముంచెత్తారు. తమ విద్యార్థులు ఐఐటి ఫౌండేషన్ కోర్సుల ద్వారా జాతీయ కళాశాలలో సీట్లు సాధించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. కాకినాడలో టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి జరిగింది. నగరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు దివంగత టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు.
ఈనాటి ఆంధ్రప్రదేశ్, మద్రాసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు, విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి వీరి కార్యక్రమంలో, ఈ రోజు కార్యక్రమంలో వీరి 58వ వర్ధంతి ఈరోజు. కాబట్టి వారి యొక్క సేవల్ని గుర్తుంచుకుంటూ మరి ప్రకాశం పంతులు గారు ఆంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు మరువరానివి. అలాగే ఈ రేపు మరి రాబోయేటటువంటి ఇక్కడ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా ఆ అసెంబ్లీ భవనానికి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి భవనానికి పేరు పెట్టాలని మా వినతి పత్రం కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ప్రకాశం పంతులు గారి 58వ వర్ధంతిని మననం చేసుకుంటూ మా నాయకులు మన బ్రాహ్మణ చైతన్య వేదిక తరఫున జిల్లా కన్వీనర్గా అలాగే విశ్వనాథ్ గారు, శ్రీనివాస్ గారు, అలాగే హోతా రవి గారు, మా జగన్నాథం గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా ప్రతి జిల్లాలోనూ ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేసి అలాగే ప్రతి ఆఫీసుల్లోనూ కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారు అంటే మొట్టమొదటి తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబట్టి వారికి ఆ ప్రాముఖ్యతనిచ్చి ప్రతి ఆఫీసులోనూ ఒక వారి చిత్రపటాన్ని పెట్టి వారికి ప్రతి సంవత్సరం కూడా ఈ ఘన నివాళులు చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కిలోమీటర్ దూరంలో అన్ని అంగులతో పూర్తి స్థాయి పునరావాసం కల్పిస్తేనే గ్రామాన్ని ఖాళీ చేస్తామని, లేదంటే ఇక్కడి నుంచి కదిలేది లేదని తుని మండలం కుమ్మర్లావ కాలనీ వాసులు స్పష్టం చేశారు. దాదాపు 313 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. అయితే పోలవరం కాలువకు గ్రామాన్ని ఖాళీ చేయవలసి ఉంది. నిర్వాసితులతో సమావేశమైన ఆర్డీఓ విశ్వేశ్వరరావుకు బాధితులు తమ గోడును వినిపించుకున్నారు. చాలామార్లు ఇలాంటి సమావేశాలు జరుగుతూనే ఉన్నాయని, అయితే పునరావాస ప్యాకేజీపై ఎవరూ స్పష్టత ఇవ్వడం లేదని ఆరోపించారు. నిర్వాసితుల తరపున జక్కాన రామనాయుడు, రెడ్డి అప్పారావు, పోతుల రాంబాబు తదితరులు సమస్యలను అధికారులకు తెలియజేశారు.
క్రితం వచ్చి కూడా ఈవేళకి మీకు ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, పర్వాలేదు, కంగారు పడాల్సింది లేదు. ఈవేళ మాట్లాడండి.
కొంత మాకు తునివ్వద్దు, మా పంచాయతీని ఆనుకొని ఇవ్వండి, మా పంచాయతీని వదిలి మేము వెళ్ళం. మాకు మున్సిపాలిటీ కావాలని మేము కోరుకోము, పంచాయతీ దాటి మేము వెళ్ళం. మీరు అక్కడ పెట్టుకుంటే కనుక మేము వెళ్ళమండి. అదేదో అక్కడికి వెళ్ళి చచ్చిపోయి కంటే ప్రాజెక్ట్ కాలంలో చచ్చిపోతాం. వేసేయండి మట్టి కుక్కరని తీసుకొచ్చి, మేము అంతకన్నా సిద్ధంగా ఉన్నాం. ఎవరన్నా మీకు ఎవరు?
మా కాలనీ మాత్రం ఖాళీ చేసే పని లేదండి.
ఎందుకు?
ఎంచేతంటే మాకు గ్రామానికి తునికి దగ్గరలో ఈ ఊరు ఉంది కాబట్టి ఎక్కడికో మమ్మల్ని పంపించేస్తా అంటున్నారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళమండి. మా సమస్యలన్నీ ఇక్కడ తునిలోనే మేము బతుకుతున్నాం. మా బతుకంతా మా తునిలోనే. అందుచేత తుని తప్పించి మాకు ఏరే బతుకులేదండి. అందుచేత ఈ కుమ్మరిలో కాలనీ వదిలేసి వెళ్ళడం అనేది జరగదు.
నుంచి దిగువకు వచ్చే దానిలో ఆ గ్రావిటీని బట్టి అది డిజైన్ చేస్తారు, మార్చడం అయితే అవ్వదు, కష్టమైనా నష్టమైనా కూడా ఖాళీ చేయాల్సిన అవసరం ఉందని వారు అన్నారు. మన వాళ్ళు కూడా చాలా మంచి విషయాలు చెప్పారు. ఏంటంటే అవును సార్, మళ్ళీ మరొక చోట అంటే మరి ఉపాధి కూడా దృష్టిలో పెట్టుకోవాలి, మరి ఇబ్బంది ఉంది కదా అని కూడా చెప్పారు. అది కూడా వాస్తవమే. మీరు చెప్పిందంతా ఒకటి కూడా వ్యతిరేకించడానికి కానీ కాదు అనడానికి కానీ ఎవరమో మేము మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. అధికారులమైనంత మాత్రాన్ని ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాదు, మీ మనుషులమే, మీతో పాటు కలిసి కష్ట సుఖాల గురించి ఆలోచించిన వాళ్ళము. అదే సమయంలో ఇల్లులు పొలాలు మరింకోటో మరింకోటో కుటుంబాలు ఉన్న వాళ్ళ మీద తప్పితే కానీ ఎవరు బయట వాళ్ళు మేము కాదు. కాకపోతే ఉద్యోగరీత్యా ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యత కోసం కొంచెం మాట్లాడాల్సి వస్తుంది, లేదా ఏ పని అయితే అప్పచెప్పారో ఆ పని చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం యువతల సైడ్ మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు తప్పితే కానీ వ్యక్తిగతంగా ఎవరు ఇక్కడ వ్యతిరేకము కాదు.
రాజమండ్రి ఆనంద్ కళాకేంద్రంలో నంది నాటకోత్సవాలు వినోదభరితం చేస్తున్నాయి. కళాకారుల ప్రదర్శనలు సమాజాన్ని మేల్కొల్పే రీతిలో ఉన్నాయి. సాంఘిక దురాచారాలు, రుగ్మతల రూపుమాపే ఇతివృత్తాలతో ప్రదర్శింపబడిన నాటక పోటీలు అందరిలోనూ ఆలోచన శక్తిని పెంపొందిస్తున్నాయి.
అయ్యా నన్నారే నారే నారే నన్నారే నన్నారే నారే నారే నన్నారే నారే నన్నారే నారే నారే నన్నారే అందే నారే నన్నారే నారే నారే నన్నారే నారే నారే నన్నారే. ఓయ్! అంతా గెలిపొచ్చేయండి. సెంట్ ఆన్స్ తెలుగు మీడియం, కృష్ణా జిల్లా, తిరువూరు రవీంద్ర వింజమూరి. నాటిక salute order flag salute.
మారిపోయాయి, షేపులు మారిపోయాయి. ఆపే బాబు, బోర్ కొట్టేస్తుంది నీ పొగ తరతరం పాపి పాయస టైం అయిపోయింది.
అందుకే
పిచ్చోడా, నేను నీకేమి ఇవ్వడం మొదలు పెట్టినా?
Thank you very much.
దీనికి thanks చెప్పకూడదు, welcome అనాలి. చస్తే ఒప్పుకోను, మళ్ళీ వచ్చి చంపేస్తాను. Thank you.
Pithapuram పట్టణంలో నెట్ కేఫ్ సెంటర్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఉప్పాడ సెంటర్లో ఏర్పాటు చేసిన ఇంటర్నెట్ సెంటర్ను Pithapuram bar association general secretary Cherukupalli Prasad Sharma ప్రారంభించారు. తమ సెంటర్ ద్వారా ఉత్తమ సేవలు అందిస్తామని సెంటర్ నిర్వాహకులు సత్యనారాయణ చెప్పారు.
అశేష యావన్ మంది ప్రజానీకానికి మా యొక్క నమస్కారములు. శ్రీ వీరభద్ర జ్యోతిషాలయం గొల్లప్రోలులో గత 15 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజలకు జ్యోతిష్పరంగా సేవలు అందిస్తూ ఈ రోజున పిఠాపురం పట్టణంలో మున్సిపల్ పార్క్ ఎదురుగా ఈ జగదీశ్వరి ఇంటర్నెట్ కేంద్రాన్ని నేను ప్రారంభించి తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాన్ని పొందే విధంగా అనుకూలంగా అందరికీ కూడా సౌలభ్యంగా ఉండేటట్లుగా ఏసీతో కూడుకున్నటువంటి ఇంటర్నెట్ నేను ఓపెన్ చేశాను. కాబట్టి యావన్ మంది ప్రజానీకం అందరూ కూడా, ఇంటర్నెట్ ప్రియులందరూ కూడా మా యొక్క సేవలను వినియోగించుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కరిస్తున్నాను. అందరికీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం శ్రీ వీరభద్ర జ్యోతిషాలయం అండ్ జగదీశ్వరి ఇంటర్నెట్ జోన్ అండి. మా సేవలు వినియోగించుకోండి. జీవిత జాతకాలు మరి ఇంటర్నెట్ సౌకర్యాలు అన్నీ కూడా మీకోసం అందిస్తున్నాం.
మన కలయిక మన అభివృద్ధితో పాటు మొత్తం సమాజానికి మార్గదర్శకంగా నిలిచి ప్రపంచ స్థాయితో ఉనికిని చాటేందుకు గవర కులస్తులందరూ ఒకే వేదికపైకి రానున్నారు. వచ్చే ఏడాది జనవరి నెలలో జరగబో గవర కులస్తుల ప్రపంచ మహాసభలకు విశాఖపట్నం ఆతిథ్యమివ్వనుంది. సామాన్యుడి నుంచి మహోన్నత స్థాయిలో వివిధ రంగాల్లో ఉన్న వారందరినీ కలుపుకుని కని విని ఎరుగని రీతిలో ప్రపంచ మహాసభల నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నారు. జనవరి 9, 10వ తేదీల్లో కార్యక్రమాన్ని తలపెట్టిన నిర్వాహకులు జిల్లా పర్యటనలు సాగిస్తున్నారు.
ప్రపంచ గవర మహాసభలు పెట్టాలని చెప్పేసి 15 సంవత్సరాల క్రితమే ఆలోచన అయితే చేయడం జరిగింది. ఆ పరంపరలో కొన్ని అనివార్య కారణాల వల్ల వెనకబడినప్పటికీ కూడా ఈసారి మన కమ్యూనిటీ సోదరులు ఇద్దరు ఎమ్మెల్యేలు అనకాపల్లికి ఒక ఆయన పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అలాగే మన గోపాలపట్నం ఏరియాకి విశాఖపట్నం వెస్ట్ నుంచి పశ్చిమ నియోజకవర్గం నుంచి గణబాబు గారు ఎన్నికవడం, ఆ తర్వాత ఇక్కడ కొంతమంది మిత్రుల ప్రోత్సాహంతో వచ్చే సంవత్సరం 2016 జనవరి 9, 10 తారీఖుల్లో ప్రపంచ గౌరవ మహాసభలు, ప్రపంచంలో గవర్లు ఎక్కడున్నప్పుడు కూడా వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈ గవర్ల యొక్క ఐక్యత, ప్రాముఖ్యత పబ్లిక్కి తెలియజేయాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు నిమిత్తమై మొట్టమొదటిగా మేము ప్రతి గ్రామాలకి, ప్రతి విలేజ్లకి వెళ్ళి అక్కడ ఉన్న ప్రతినిధులు ముందుగా ఒక 20,000 మంది గౌరవ ప్రతినిధుల్ని ఎన్రోల్మెంట్ చేయించడానికి అని చెప్పేసి ఇప్పుడు పూనుకోవడం జరిగింది.
ఇప్పుడు మన గౌరీ సంఘానికి జిల్లా నాయకులు మరియు ప్రపంచ గౌరీ సేవా సంఘం స్థాపించాలని చెప్పేసి ఉద్దేశంతో మినీ మహానాడుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మన నాయకులు వెంకటరావు గారు, ఆడారి వెంకటరావు గారు వచ్చి మన అందరినీ కూడా ప్రోత్సహించి మన సంఘాన్ని మా మినీ మహానాడు విశాఖపట్నంలో పెట్టాలనే ఉద్దేశంతో మన ఊరూరు తిరుగుతూ మనల్ని ప్రోత్సహించడానికి వచ్చారు. తుని గౌరీ సేవా సంఘం తరపున వారిని అందరినీ కూడా ఆహ్వానించి నేను ఎంతో ఘనంగా వాళ్ళని సత్కరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి పంపిస్తున్నాము. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా వాళ్ళు తిరిగి మన సంఘాన్ని ఎంతో డెవలప్ చేస్తారని, ఎంతో భద్రత చేస్తారని, ప్రపంచంలో ఉన్న గవర్నర్లందరూ కూడా ఒక స్టేజ్ మీద తీసుకురావాలని సంకల్పం చేసిన మన రమణ గారికి, ఆడారి రమణ గారికి మేము కృతజ్ఞతలు తెలియపరచు మేము చేస్తున్నాము.
దేవీపట్నం మండలం అంగులూరు గ్రామాన్ని ఉధృత పరిస్థితుల నడుమ ఖాళీ చేయించారు. గ్రామాన్ని వదిలి వెళ్లేది లేదంటూ అక్కడ ప్రజలు భీష్మించడంతో పోలీసులను రంగంలోకి దించిన అధికార యంత్రాంగం ఖాళీ చేయించారు. ఈ దశలో నిర్వాసితులు ఇళ్లు తొలగింపునకు అడ్డుపడ్డారు. మరికొందరు ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారు. అయినా వెనక్కి తగ్గిన అధికారులు 24 ఇళ్లను పూర్తిగా కూల్చేశారు. దీంతో 34 కుటుంబాలు వీధిన పడ్డాయి. ఇళ్లలో వస్తు సామగ్రి అంతా నాశనమైందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఖాళీ చేస్తామన్నప్పుడు ఖాళీ చేస్తామన్నా మేము పోవట్లేదు.
అన్నా. ఎవరు రాలేదండి.
కానీ కూటింట కొట్టక్క వండుకున్నాను పాడేసుకుంటాను.
చెప్పారండి. ఆ 1,50,000లో 70,000 ఇళ్ల స్థలానికని తీసుకున్నారండి. ఒక 10,000 రిజిస్టర్ తీసుకున్నారండి. ఇంకొన్న డబ్బులు ఎట్టి మాకు ఇల్లు అయిపోద్దండి. ఈ 8 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని లేపకుండా ఇలా ఉంచేసారండి. ఆ యారు ఇచ్చిన రోజు లేపితే మాకు ఈ పరిస్థితి ఉండదు కదండి. అప్పటి నుంచి ఇప్పుడు ఇక్కడ ఉంచారు. అప్పటి నుంచి మేము ఏం తిని బతకాలండి? ఇచ్చిన ఏమో తినేసాం. ఇప్పటికిప్పుడు వచ్చేసి మాకు ఏ మాట చెప్పకుండా లేచి వెళ్ళిపోవాలంటున్నారండి.
2013 ప్యాకేజీ ప్రకారంగా మాకు ఏమైనా వస్తానా ఆశ మీద ఈ కూలి వేతనం అది ఇవ్వలేదని వాటి గురించి మేము ఏదో కాలక్షేపం చేసుకుని ఇక్కడ ఉంటున్నామండి. ఉన్నది కూడా మాకు ఇవాళ సామాన్లు బయట పడేసి పడగొట్టేశారు.
ముమ్మిడివరం రహదారి సర్వేను స్థానికులు అడ్డుకున్నారు. జాయింట్ కలెక్టర్తో కూడిన సర్వే బృందాలు బొండాయికోడు తూము వద్ద సర్వే చేస్తుండగా ప్రజలు అడ్డుకున్నారు. బైపాస్ రోడ్డు వల్ల తాము పునరావాసం కోల్పోతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రజలు అలైన్మెంట్లో కొద్ది మార్పులు చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండబోవన్నారు. అలా చేయకపోతే సమ్మతించేది లేదంటూ సర్వే పనులు అడ్డగించారు. ఈ దశలో పోలీసులు వారిని అక్కడి నుంచి బలవంతంగా తరలించారు.
వాళ్ళు జస్ట్ కొంచెం మార్చుకుంటే అంటే చాలా వరకు న్యాయం జరుగుతుంది. అది కాకుండా వీళ్ళు కేవలం మేము మాకు ఆర్డర్ ఉంది మేము చేసేస్తాము అని వాళ్ళు వచ్చేయడం, వీళ్ళు సర్వేలు చేసేయడం అది ఎంతవరకు కరెక్ట్? మరి లోకల్ ఎమ్మెల్యే ఇక్కడ అబ్జెక్ట్ ఉందని తెలుసు. లోకల్ ఎమ్మెల్యే ఎంపీలు ఏం చేస్తున్నారండి? ముమ్మిడివరానికే ఎక్కడ లేని పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. ఆ పరిస్థితులు ఏంటి? ముందు విశ్వరూప్ గారు సర్వే చేయించారు. ఆ సర్వే ఏమైంది? అసలు ఆ సర్వే లేకుండా కొత్త సర్వే చేయించేసి ఆ సర్వే ప్రకారం మేము రోడ్డు వేసేస్తామంటే ఇళ్ళ మధ్య నుంచి రోడ్లు వేసేయడం ఏంటండి? అది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇదేనే ఏదైనా సరే ఇక్కడ నుంచి కనుక ఇళ్ల మధ్య నుంచి చర్చిల మధ్య నుంచి రోడ్లు వేసి ప్రజలకి కనుక అన్యాయం జరుగుతుందంటే మాత్రం మేము ఒప్పుకోము ఎట్టి పరిస్థితుల్లోని.
మన నేషనల్ హైవేస్ అథారిటీ వాళ్ళు 216 రోడ్డుని వైడనింగ్ చేయడానికి, బైపాస్ వేయడానికి జిల్లాలో 121 కిలోమీటర్లని చేయవలసిందిగా కాంపిటెంట్ అథారిటీ కింద అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారు నిర్ణయించడం జరిగింది. ఈ భాగంగా జిల్లాలో 127 కిలోమీటర్లో ఇంతవరకు 120 కిలోమీటర్ల సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క బైపాస్ 7 కిలోమీటర్లే ఉండిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వే చేయాల్సిన అవసరం ఉంది, త్వరగా చేయమని చెప్పి రోజు రివ్యూ జరుగుతుంది. ఈ బైపాస్లో కొంతమంది కట్టిన చర్చిలు అలాగే ఇళ్ళు కొన్ని పోతున్నాయని చెప్పి భయాందోళన వ్యక్తం చేసి అబ్జెక్షన్ పెట్టారు. ఆ అబ్జెక్షన్స్ అన్నీ కూడా ఏదైనా మార్పు చేయడానికి అవకాశం ఉంటుందేమో, ఆ చర్చిలు ఇళ్ళు తప్పించడానికి అవకాశం ఉంటుందేమో అని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకి రిఫర్ చేసాం. వాళ్ళు దాన్ని ఎగ్జామ్ చేశారు, సర్వే చేశారు. ఫీల్డ్ లెవెల్లో కొత్త లైన్ కూడా ఏదైనా వేస్తే బాగుంటుందేమో కూడా సర్వే చేసి అవన్నీ కూడా బెంగళూరులోనే ఉన్నట్టు టెక్నికల్ కన్సల్టెంట్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చూసి మొత్తం అంతా చూసిన తర్వాత ఈ మొదట ఏదైతే ప్రపోజ్ చేసామో అదే కన్ఫర్మ్డ్, కొత్తగా ఇంకా అవకాశం లేదని చెప్పి వాళ్ళు మనకి రిజెక్ట్ చేసి ప్రపోజల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే వీళ్ళందరికీ ఆ విషయం తెలియజేసి సర్వే చేయడం జరుగుతుంది. సర్వే చేస్తే నిజమైన బాధితులు ఎవరు, ఎవరికి ఎంత పోతుందో, ఎవరు ఇల్లు పోతుందో కరెక్ట్గా తెలుస్తుంది. ఆ సర్వేకి అందరినీ కూడా కరెక్ట్గా సర్వే జరిగితే వాళ్ళకి కంపెన్సేషన్ కూడా కరెక్ట్గా నిర్ణయించడం జరగడానికి మాకు ఈజీగా ఉంటుంది. సర్వేకి అబ్స్ట్రక్షన్ చేస్తే సర్వే కరెక్ట్ జరగకపోతే రేపు పూట వాళ్ళకి ఇచ్చే కంపెన్సేషన్, ల్యాండ్ వాల్యూ అని కూడా కరెక్ట్ మనుషులు తెలిస్తే ఇచ్చేది మేము. సర్వే ఎంజాయ్మెంట్ సర్వే జరుగుతుంది, ఇప్పుడు రెగ్యులర్ సర్వే కూడా జరుగుతుంది కాబట్టి దాన్ని కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రైతు సమస్యలపై భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా క్షేత్రస్థాయి పరిశీలన చేపడుతుంది. పెరిగిన వ్యవసాయ పెట్టుబడులకు గిట్టుబాటు ధర ఉండడం లేదని కిసాన్ మోర్చా అధ్యక్షుడు మాలకొండయ్య తునిలో అన్నారు. స్థానిక నాయకులు వరహాలరాజు, పుల్లంరాజు, నారాయణాచార్యులు, తాతారావుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన మాలకొండయ్య రైతు సమస్యలను అధ్యయనం చేసి వ్యవసాయ మంత్రికి నివేదిస్తామన్నారు.
వారికి ఉన్నటువంటి అనేక ఇబ్బందుల్ని అధ్యయనం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ మోర్చా పనిచేస్తుంది. రైతులు పండించినటువంటి పంటని అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం కొంటాం, రైతులను ఆదుకుంటాం అని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు అన్ని ప్రాంతాల్లో ఓపెన్ చేశారు. ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాల వల్ల రైతులకు ఎటువంటి ఉపయోగం లేదనేది అనేక ప్రాంతాల్లో పర్యటించినప్పుడు మాకు అర్థమవుతున్నటువంటి విషయం. ఎవరు కూడా రైతులు ధాన్యం తీసుకెళ్లి కేంద్రాలలో అమ్మేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి గ్రామంలో రైతులు ధాన్యం కేంద్రాల్లో బోర్డులు పెట్టి నెంబర్ 1 ధాన్యం 1050, నెంబర్ 2 ధాన్యం 1020కి కొంటామని చెప్పి బోర్డులు పెట్టినప్పటికీ కొంతమంది రైతులు కనీసం మా యొక్క ధాన్యం రేటు ఎంత పలుకుతుందో చూసుకుందామని అక్కడ తీసుకెళ్తే ఆ యొక్క శాంపిల్ తీయడానికి కూడా అక్కడ సిబ్బంది లేక లేట్ అవుతుందండి, మీరు బయట అమ్ముకోండి అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితిగా ఉంది. ఇవాళ రాజకీయాలకు అతీతంగా, రాజకీయాల్లో ఎలక్షన్లు లేవు, మేము ఓట్లాడటానికి కూడా ప్రజల దగ్గరికి వెళ్ళట్లా. రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి, రాజకీయంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో కూడా వ్యవసాయాలకు సంబంధించి రైతు నాయకులందరినీ కూడా కలుపుకుంటూ ఈ రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలు పరిష్కరించడమే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ యొక్క ధ్యేయంగా ముందుకెళ్తున్నాం.
అయినవిల్లి మండలం మాగాం గ్రామంలో మామిడి చెట్టు విరగకాసింది. కొమ్మిరెడ్డి లక్ష్మణరావు అనే రైతు ఇంటి పెరట్లో ఉన్న మామిడి చెట్టు మానుకు దాదాపు 150 కాయలు కాశాయి. చూడముచ్చటగా ఉన్న మామిడి గుత్తును చూసేందుకు ప్రజలు ఎగబడుతున్నారు.
నా పేరు కుమ్మరెడ్డి దుర్గాప్రసాద్, తూర్పుగోదావరి జిల్లా అయినవిల్లి మండలం మాగం గ్రామం. నీలం తుఫాన్ టైంలో మా పెరట్లో ఉన్న మామిడి చెట్టుకు ఒక రొప్ప కొట్టేసాం. దానికి ఈ సీజన్లో పూత పూసింది. 150 మామిడికాయల దాకా కాసింది దానికి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎంసెట్ ఫలితాలను విడుదల చేసిన మంత్రులు. ఇంజనీరింగ్లో 72.42, మెడిసిన్లో 89.81% అర్హత. 10th ఫలితాల్లో శ్రీప్రకాష్ విద్యార్థుల ప్రభంజనం, 46 మందికి 10/10 అభినందించిన యాజమాన్యం. కొమ్మరులవ నిర్వాసితులతో పెద్దాపురం ఆర్డీఓ సమావేశం, పునరావాస ప్యాకేజీపై స్పష్టత ఇవ్వాలని స్థానికుల డిమాండ్. రాజమండ్రిలో కొనసాగుతున్న నాటిక ప్రదర్శనలు, అలరిస్తున్న నంది నాటికోత్సవం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.